Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఏం రేట్ చెప్పినావు పెద్ద ఆయన? 45,000. ఏ ఊరు మనది? కాజీపురం. మీ పేరు? లస్మాపది. ఫోన్ నంబరు అతందేనా? ఉంది ఉంది, ఒక్కటే ఉంది. ఏం రేట్ చెప్పినావు?
68 చెప్పిన.
68,000. ఏ ఊరు మనది?
చింతల్లినే.
చింతలదిన్నే. మీ పేరు?
గండెప్ప. గండెప్ప.
గండెప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. 8464982787. పళ్ళు వేసినా ఏమన్నా?
వేసినాయి, రెండు రెండు వందలు వేసినాయి.
రెండు రెండు పళ్ళతోనే. పని పోతాయి. అన్నా ఏం రేట్ చెప్పినావు? 1,10,000. ఎవరు మనది?
పల్లె
అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? ఆశప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
9618599160.
9618599160.
వీళ్ళు
అన్న ఏం రేట్ చెప్పినావు? 96,000. ఎవరు మనది? రెన్వట్ల, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? నరసింహులు. ఫోన్ నంబర్ చెప్పు.
96 18 22 06 85 85.
9618220685. అడుగుతున్నారా ఎంతకన్నా? 82కి అడుగుతున్నారు. ఎంతకైతే ఇస్తావు మరి? 90 మిన్నే. అన్నా ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు ఎద్దుకి?
ఎందుకా 45 చెప్పింది.
45,000. ఎవరు మనది?
బాపన్పల్లి.
బాపన్పల్లి. మీ పేరు అన్నా?
గోవింద్.
గోవింద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబర్ అంటే చెప్పారు.
ఎటు సైడ్ పోతుంది పని?
2.
రెండు దిక్కులు అవుతుందా? చెప్పు నెంబర్ చెప్పు.
830
830
94 65 031.
94 65 031.
ఏం రేట్ చెప్పినావు అన్న?
1,30,000.
1,30,000. ఏ ఊరు మనది?
పల్లెలరా.
పల్లేర్ల, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టికా. మీ పేరు?
మైపాల్.
మైపాల్. ఫోన్ నంబర్ చెప్పండి.
97 01 44 24 37.
97 01 44 24 37. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
4 ఉన్నాయి.
4 4 పళ్ళు. ఎంతకు అడుగుతున్నారు?
90కి అడిగిండ్రు.
90కి అడిగినరు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
మా అంటే 1,20,000 అయితే ఇస్తా.
1,20,000కి అయితే ఇస్తారు. ఓకే. జరుకోది. అన్న ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 1,20,000. ఎవరు మనది?
100
సండ్రుక. మీ పేరు?
Narayana.
Narayana. Phone number ఉందా? చెప్పు.
70 22 491 336.
7022491336. ఏం రేట్ చెప్పినావు?
1,05,000.
1,05,000. ఎవరు మనది? ఎవరు?
రెండు
రెన్వట్ల. మీ పేరు?
రవి.
రవి. ఫోన్ నంబర్ చెప్పండి.
9542491478.
9542491478. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
ఇది 4 ఉంది, ఇది 6 ఉంది.
ఇది 4 పళ్ళు, అది 6 పళ్ళు. పని గ్యారంటీ.
గ్యారంటీ రెండో వైపులా.
ఫోటో తీసింది ఫంక్షన్. పొద్దుగా ఇంకోటి.
నీదే.